Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, నేను పని చేయడానికి ఇష్టపడతాను. నేను పని చేయడానికి ఇష్టపడతాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I prefer working. I prefer working అంటే నేను పని చేయడానికి ఇష్టపడతాను. అండ్ నెక్స్ట్ sentence, నేను కాఫీ కంటే టీనే ఇష్టపడతాను. నేను కాఫీ కంటే టీనే ఇష్టపడతాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I prefer tea to coffee. I prefer tea to coffee అంటే నేను కాఫీ కంటే టీనే ఇష్టపడతాను. అండ్ నెక్స్ట్ sentence, ఖాళీగా ఉండే బదులు చిన్న ఉద్యోగం చేయాలి అని నిర్ణయించుకున్నాను. ఖాళీగా ఉండే బదులు చిన్న ఉద్యోగం చేయాలని నిర్ణయించుకున్నాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I have decided to do a petty job instead of being idle. I have decided to do a petty job instead of being idle అంటే ఖాళీగా ఉండే బదులు చిన్న ఉద్యోగం చేయాలని నిర్ణయించుకున్నాను. అండ్ నెక్స్ట్ sentence, వాళ్ళు ఎక్కడ ఉన్నారో నాకు ఎలా తెలుస్తుంది? వాళ్ళు ఎక్కడ ఉన్నారో నాకు ఎలా తెలుస్తుంది? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో How do I know where they are? How do I know where they are అంటే వాళ్ళు ఎక్కడ ఉన్నారో నాకు ఎలా తెలుస్తుంది? అండ్ నెక్స్ట్ sentence, అతని తల్లి కఠినంగా ఉంటుంది. అతని తల్లి కఠినంగా ఉంటుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో His mother was strict. His mother was strict అంటే అతని తల్లి కఠినంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ sentence, నన్ను మాట్లాడమంటావా? నన్ను మాట్లాడమంటావా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Do you want me to speak? Do you want me to speak అంటే నన్ను మాట్లాడమంటావా? అండ్ నెక్స్ట్ sentence, నేను చాలా బిల్లులు చెల్లించాను. నేను చాలా బిల్లులు చెల్లించాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I have to pay a lot of bills. I have to pay lot of bills అంటే నేను చాలా బిల్లులు చెల్లించాను. అండ్ నెక్స్ట్ sentence, దయచేసి నాకు కొంత డబ్బు అప్పుగా ఇవ్వండి. దయచేసి నాకు కొంత డబ్బు అప్పుగా ఇవ్వండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Please lend me some money. Please lend me some money అంటే దయచేసి నాకు కొంత డబ్బు అప్పుగా ఇవ్వండి. అండ్ నెక్స్ట్ sentence, అతను మంచి జీతం సంపాదిస్తున్నాడు. అతను మంచి జీతం సంపాదిస్తున్నాడు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో He earns a good wage. He earns a good wage అంటే అతను మంచి జీతం సంపాదిస్తున్నాడు. అండ్ నెక్స్ట్ sentence, నేను నా స్నేహితులను కలవడానికి హైదరాబాద్కి వెళ్ళాను. నేను నా స్నేహితులను కలవడానికి హైదరాబాద్కి వెళ్ళాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I went to Hyderabad to meet my friends. I went to Hyderabad to meet my friends అంటే నేను నా స్నేహితులను కలవడానికి హైదరాబాద్ వెళ్ళాను. అండ్ నెక్స్ట్ sentence, నేను నిన్ను ఇక్కడికి రమ్మని అడగలేదు. నేను నిన్ను ఇక్కడికి రమ్మని అడగలేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I didn't ask you to come here. I didn't ask you to come here అంటే నేను నిన్ను ఇక్కడికి రమ్మని అడగలేదు. అండ్ నెక్స్ట్ sentence, నువ్వు అక్కడ నుండి ఎందుకు పరిగెత్తావు? నువ్వు అక్కడ నుండి ఎందుకు పరిగెత్తావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Why did you run from there? Why did you run from there అంటే నువ్వు అక్కడ నుండి ఎందుకు పరిగెత్తావు? అండ్ నెక్స్ట్ sentence, నాకు ఈరోజు ఒక ముఖ్యమైన పని ఉంది. నాకు ఈరోజు ఒక ముఖ్యమైన పని ఉంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have an important work today. I have an important work today అంటే నాకు ఈరోజు ఒక ముఖ్యమైన పని ఉంది. అండ్ నెక్స్ట్ sentence, నేను నీ పని మనిషిని కాదు. నేను నీ పని మనిషిని కాదు.
ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I'm not your servant. I'm not your servant అంటే నేను నీ పని మనిషిని కాదు. అండ్ నెక్స్ట్ sentence, విద్యార్థులు ఇంకా పరీక్ష ఫీజు కట్టలేదా? విద్యార్థులు ఇంకా పరీక్ష ఫీజు కట్టలేదా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Haven't the students pay the exam fees yet? Haven't the students pay the exam fee yet అంటే విద్యార్థులు ఇంకా పరీక్షా ఫీజు కట్టలేదా? అండ్ నెక్స్ట్ sentence, నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో What do you think of yourself? What do you think of yourself అంటే నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? అండ్ నెక్స్ట్ sentence, నాకు ఆమె తప్ప మరెవరూ లేరు. నాకు ఆమె తప్ప మరెవరూ లేరు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have no one else other than her. I have no one else other than her అంటే నాకు ఆమె తప్ప మరెవరూ లేరు. అండ్ నెక్స్ట్ sentence, మీరు ప్రతి పనిలో ఆమెకు సహాయం చేయాలి. మీరు ప్రతి పనిలో ఆమెకు సహాయం చేయాలి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో You have to help her in every chore. You have to help her in every chore. And next sentence, నాకు ఇంకా క్లారిటీ లేదు. నాకు ఇంకా క్లారిటీ లేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't have clarity yet. I don't have clarity yet అంటే నాకు ఇంకా క్లారిటీ లేదు. అండ్ నెక్స్ట్ sentence, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో How many people are there in your house? How many people are there in your house అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? అండ్ నెక్స్ట్ sentence, నేను వాళ్ళని ఎప్పుడు కలవాలి? నేను వాళ్ళని ఎప్పుడు కలవాలి? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో When should I meet them? When should I meet them?
అంటే నేను వాళ్ళని ఎప్పుడు కలవాలి. అండ్ నెక్స్ట్ sentence, మాకు అక్కడ ఏమీ దొరకలేదు. మాకు అక్కడ ఏమీ దొరకలేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో we didn't find anything there. We didn't find anything there అంటే మాకు అక్కడ ఏమీ దొరకలేదు. అండ్ నెక్స్ట్ sentence, నువ్వు చాలా మారిపోయావు. నువ్వు చాలా మారిపోయావు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో you have changed. You have changed అంటే నువ్వు చాలా మారిపోయావు. అండ్ నెక్స్ట్ sentence, ఈ పని పది రోజుల్లో పూర్తవుతుంది. ఈ పని పది రోజుల్లో పూర్తవుతుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో this work will be done in ten days. This work will be done in ten days అంటే ఈ పని పది రోజుల్లో పూర్తవుతుంది.